Hello, hi, this is Haritha. Welcome back to the channel. Kasyap గారు ఉన్నారు మనతోటి. హలో సార్, ఎలా ఉన్నారు?
హలో అండి. Top class, absolutely top class.
Nice, cool. Sir, మనం లైఫ్లో ఒక పర్సన్ ఇష్టపడతాం. గుళ్ళో దేవుడి గంట కొట్టినట్టు మనకు కూడా వస్తుంది ఒక time. Love at first sight అవ్వచ్చు, లేదా what ever, ఒక జర్నీ స్టార్ట్ చేశాక ఫ్రెండ్షిప్ స్లోగా that turns into love. అలా లవ్ చేస్తాం. కాకపోతే ఎంత లవ్ చేస్తామంటే మన పేరెంట్స్ కంటే ఎక్కువ లవ్ చేస్తాం. జస్ట్ because ఇది ఒకరు నేర్పింది కాదు, మనం ఫీలింగ్స్ మనంతటా మనం డెవలప్ చేసుకునేవి. సో అలా పేరెంట్స్ కంటే ఎక్కువ కూడా లవ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అలా లవ్ చేసిన వాళ్ళు ఏదో సిచ్యువేషన్ అనుకోని కారణం వల్ల బాగా ఇష్టపడి ప్రేమించిన వాళ్ళని వదులుకోవాల్సి వచ్చి లవ్ ఫెయిల్యూర్ జనాభా లెక్కల్లో చేరుతారు విత్ depression. అలా లవ్ ఫెయిల్యూరే కాకుండా depression పేషెంట్ అయ్యి అలాంటి వాళ్ళకి మీ మోటివేషన్ స్పీచ్ ఏంటిది?
Love failure ఇది ఓన్లీ ఏదో ఒక టీనేజ్లోనే జరుగుతుంది అనుకుంటే చాలా తప్పండి. బిఫోర్ మ్యారేజ్ ఒక love failure or after marriage marriage ఒక రిలేషన్షిప్లో రిలేషన్షిప్ బ్రేక్ అయితే that also considered as a love failure.
Yeah.
మీరు అన్నట్టు లవ్ ఫెయిల్యూర్ వల్ల depression అనే మనస్థితిలోకి వెళ్ళి ఎన్నో లక్షల మంది బాధపడుతున్నారు, రైట్? ఈ వీడియోలో దీని నుంచి ఎలా బయటపడాలి, రైట్? లవ్ ఫెయిల్ అయితే ఆ బాధని జస్ట్ భరించటం కాకుండా బయట ఎలా పడాలి, అసలు మైండ్లో ఏ థాట్ ప్యాటర్న్ నడుస్తుంటుంది, అది ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు, బ్రేకప్ జరిగినప్పుడు, Breakup అయినప్పుడు మన హార్ట్ బ్రేక్ అవ్వకుండా దృఢంగా ఎలా నిలబెట్టుకోవాలి అనే వాటి మీద ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం.
Correct. Okay.
నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను అండి. లవ్ ఫెయిల్యూర్ జరిగినప్పుడు మైండ్లో ఎంత సునామీ నడుస్తుందో నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. నా దగ్గర ఒక రబ్బర్ బ్యాండ్ ఉంది, రైట్? ఈ రబ్బర్ బ్యాండ్ నేను ప్రేమ ఆర్ లవ్ అనే పదానికి మెటాఫర్గా నేను ఉపయోగిస్తున్నాను, Right?
Okay.
నా దీన్ని ఇద్దరి వ్యక్తులు ఒక రిలేషన్షిప్లో లవ్, ప్రేమ అనే దాన్ని నా ఎంత ఎక్కువసేపు, ఎంత ఎన్ని ఎక్కువ రోజులు వాళ్ళు స్ట్రెచ్ చేస్తే అంత అటాచ్మెంట్ పెరుగుతుంది, రైట్?
ఓకే.
నా ఉన్నట్టుండి ఒకళ్ళు వెళ్ళిపోయారా, పట్టుకున్న వాడికి ఒక రేంజ్లో దెబ్బ తగులుతుంది.
పట్టుకొని స్ట్రెచ్ చేసినంత కాలం చాలా బాగుంటుంది, కానీ ఒకళ్ళు వెళ్ళిపోతే పట్టుకున్న వాడికి, రిలేషన్షిప్లో ఉన్నవాడికి చాలా గట్టిగా దెబ్బ తగులుతుంది. అయితే అవతల అవతల వ్యక్తి ఈ బాండ్ని వదిలేస్తాడా పట్టుకుంటాడా మన చేతుల్లో లేదండి, మన కంట్రోల్లో లేదు అట్లీస్ట్. అయితే కానీ అది మన కంట్రోల్లో ఉన్నా లేకపోయినా అవతల వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతే సఫర్ అవుతోంది ఎవరు?
ఇంకొకరు.
You're getting it? మరి దీనికి సొల్యూషన్ ఏంటి? చాలామంది ఏమనుకుంటారంటే ఒకసారి దెబ్బ తగిలిన తర్వాత ఇక మళ్ళీ లవ్ అనే దాంట్లోకి, ఆ రిలేషన్షిప్లో వామ్మో వద్దులే, మళ్ళీ దెబ్బ తగులుతుందేమో, మళ్ళీ వదిలేస్తారేమో. ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా, రైట్, ఎంత మంచి అండర్స్టాండింగ్స్ ఉన్నా సరే, ఒక రిలేషన్షిప్ అన్నాక అది స్ట్రెచ్ అయిన తర్వాత బ్రేక్ అవ్వటానికి ఛాన్సెస్ ఉంటాయి. అంటే ప్రతి రిలేషన్షిప్ బ్రేక్ అవుతుందని నేను చెప్పట్లా, కానీ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఫస్ట్ మనం ఏం చేయాలి, ఇది వదిలేసినప్పుడు ఇక్కడ దెబ్బ తగలకుండా ఉండాలి అంటే దీనికి ఇక్కడ ఒక సేఫ్టీ ఎక్విప్మెంట్ పెట్టుకోవాలండి.
ఓకే.
నేను ఇక్కడ ఒక గట్టి బ్యాండేడో ఇంకేదో వేసుకున్నాను అనుకోండి, ఇది వదిలినా దెబ్బ తగలదు.
అప్పుడు ఇంకో రబ్బర్ బ్యాండ్ తెచ్చుకున్న ప్రాబ్లం,
<laughs> ఓ దెబ్బ తగలకుండా ఉండాలి, ఇమోషనల్గా హర్ట్ అవ్వకుండా ఉండాలి అంటే మనం పెట్టుకోవాల్సిన సేఫ్టీ ఎక్విప్మెంట్ పేరు వినటానికి చాలా సింపుల్గా ఇప్పటికి కొన్ని లక్షల సార్లు ఈ పదం విని ఉండొచ్చు, కానీ చాలా పవర్ఫుల్ అండి.
just joke.
దాని పేరే యాక్సెప్టెన్స్. అంటే kasyap, లవ్ ఫెయిల్, ఓకే నాకు బ్రేకప్ అయింది, నా గర్ల్ ఫ్రెండో నా బాయ్ ఫ్రెండో నా వైఫో నా హస్బెండో నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, రైట్, నేను యాక్సెప్ట్ చేయాలా? యాక్సెప్ట్ చేస్తే వెళ్ళిపోయిన వాళ్ళు ఎలా అయినా వెళ్ళిపోతారు. యాక్సెప్ట్ చెయ్యకపోతే మీరు ఫస్ట్ మానసికంగా వెళ్ళిపోతారు.
కరెక్ట్ సార్, సూసైడ్ కేసెస్ కూడా అవుతున్నాయి ఇలా.
అబ్సల్యూట్లీ. యాక్సెప్టెన్స్ చాలా పవర్ఫుల్ అండి. యాక్సెప్టెన్స్ అంటే జస్ట్ అంగీకరించి వదిలేయటం కాదండి. అంగీకరిస్తే ఎస్, ఇది నా రియాలిటీ, ఇది నా లైఫ్లో జరిగింది, what next అనే థాట్ రావాలి అంటే ఫస్ట్ జరిగిన దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. సో ఇవాళ మనం నేర్చుకునే ఫస్ట్ లెసన్ ఏంటయ్యా అంటే, లవ్ ఫెయిల్యూర్ నుంచి బయటపడాలి అంటే ఫస్ట్ మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. ఎక్కడో చోట దెబ్బ తగులుతుంది, మనల్ని మనం కాపాడుకోవటానికి యాక్సెప్టెన్స్ అనే ఒక బ్యాండేడ్ వేసుకోవాలి. kasyap ఆల్రెడీ ఆల్రెడీ లవ్ ఫెయిల్ బ్రేకప్ అయిపోయింది, మరి మాకు తెలీదు, మేము మెంటల్గా ప్రిపేర్ అవ్వాలా, ఏం చేయాలి? ఇక్కడ బాధ ఎందుకు కలుగుతుంది? లవ్ ఫెయిల్యూర్ అయినప్పుడు, బ్రేకప్ అయినప్పుడు మానసికంగా ఎందుకు కుంగిపోతాం? ఇందాక నేను అన్నానే, మానసికంగా సునామీ ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుందయ్యా అంటే థాట్ ప్యాటర్న్ ఏంటయ్యా అంటే ప్రతి ఒక్క దానికి ఒక ప్యాటర్న్ ఉంటుందండి. ఎస్పెషల్లీ బ్రేకప్లో బాధపడే వాళ్ళ మైండ్, వాళ్ళ మనస్థితి ఎలా ఆలోచిస్తుందంటే, ఇది బాగా గమనించండి. ఇప్పుడు నా గర్ల్ ఫ్రెండ్ నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, ఎగ్జాంపుల్ అండోయ్, ఎగ్జాంపుల్గా మాత్రమే చెప్తున్నా, నాకెవరు లేరు.
ఒక చిన్న నిజంగా ఏదైనా ఉందా సార్ లవ్ ఫెయిల్?
ఏం లేదమ్మా, నా భార్య ఉంది చాలు.
ఓకే.
ఎందుకు బాధ కలుగుతుందంటే బ్రేకప్ అయినప్పుడు వాళ్ళ మైండ్లో ఏం నడుస్తుందంటే, ఈ బ్రేకప్ అంతటికి కారణం నేను.
ఓకే. అంటే సార్ ఇద్దరు ఉన్నారు కదా, వదిలేసి వెళ్ళే వాళ్ళు ఎక్కువ ఎమోషనలా లేకపోతే వీళ్ళు ఎక్కువ ఎమోషనలా?
ఎవరైతే సఫర్ అవుతున్నారో ఎవరైతే సఫర్ అవుతున్నారో కొన్నిసార్లు వాళ్ళు సఫర్ అవ్వచ్చు, కొన్నిసార్లు వీళ్ళు సఫర్ అవ్వచ్చు.
ఓకే.
బ్రేకప్ బ్రేకప్ ఎవరు ఇనిషియేట్ చేశారన్న అనేది ప్రాబబ్లీ మనం ఇంకొక రకంగా డిస్కస్ చేద్దాం.
కరెక్ట్.
బట్ ఫైనల్లీ ఇద్దరు ఒక్కొక్కసారి సఫర్ అవుతారు, లేదా ఒకళ్ళు సఫర్ అవుతారు. నేనేమంటున్నా అంటే
ఇద్దరిట్లో ఎవరు ఎక్కువ ఎమోషనల్ అయితే వాళ్ళు సఫర్ అవుతారా అన్నట్టు.
యా నేనేమంటున్నా అంటే సఫర్ అవ్వటానికి కారణం ఏంటయ్యా అంటే వాళ్ళ మైండ్లో ఉండే థాట్ ప్యాటర్న్ ఏంటంటే ఈ బ్రేకప్ అవ్వటానికి కారణం నేను యూజ్లెస్, నన్ను ఒక వ్యక్తి వదిలేసి వెళ్ళింది ఆర్ వెళ్ళాడు అంటే దానికి కారణం నేను పనికిరాను, నేను నాకు నేను ఒక చేతగాని వాణ్ణి, నేను ఒక ఒకళ్ళని సంతోషపరచలేను, ఒకళ్ళని నాతో నేను నాతో బాండ్లో ఉండేటట్టు నేను చేసుకోలేను అని ఈ థాట్ ప్యాటర్న్ ఏదైతే ఉంటుందో వాళ్ళ మైండ్లో యాక్చువల్గా బ్రేకప్ అయ్యిందనే బాధ కంటే తెలియకుండా చాలామందికి అన్కాన్షియస్గా ఉండే బాధ ఏంటంటే నేను వేస్ట్,
ఓ ఓకే.
నేను ఒక రిలేషన్షిప్ను కూడా నేను మంచిగా ఉంచుకోలేకపోయా, నాకు చిన్నప్పటి నుంచి ఇంతే జరుగుతుంది, నాతో ఎవ్వరుండరు. అర్థమవుతుందా? థాట్ ప్యాటర్న్ అర్థమవుతుందా? My dear friends, please understand, first of all లవ్లో ఫెయిల్యూర్, సక్సెస్ అనే రెండు పదాలే చాలా డేంజరస్ అండి.
ఓకే.
ఫెయిల్యూర్, సక్సెస్ బిజినెస్ ట్రాన్సాక్షన్లో ఉండాలి.
ఓకే.
నా దృష్టిలో ఎవరెవరికైతే లవ్ ఫెయిల్యూర్ అయిందో, ఎవరెవరికైతే బ్రేకప్ అయిందో, నా దృష్టిలో అది ఫెయిల్యూర్ కాదండి. ఫెయిల్యూర్ అంటే ఇప్పుడు అర్థం, ఇప్పుడు నేను ఒక వ్యక్తిని ప్రేమించాను, ఒక అమ్మాయిని ప్రేమించా, లేదా నా భార్య ఏదైనా కానీ, నా బ్రేకప్ అయింది, నా లవ్ నేను ఇవ్వటంలో నేను విఫలమయ్యానా?
నేను ప్రేమించటంలో విఫలమయ్యానా? నా దృష్టిలో కాలా.
ఓకే.
ప్రేమించటంలో మనం విఫలమవ్వనప్పుడు లవ్ ఫెయిల్యూర్ నేను అని మనం ఎందుకు అనుకుంటున్నాం? మరి kasyap ఫైనల్గా బ్రేకప్ అయింది కదా, లవ్ ఫెయిల్ అయింది కదా. హే, ప్రేమ ఇవ్వటంలో మనం ఫెయిల్యూర్ కాదు, ప్రాబబ్లీ వాళ్ళు దాన్ని తీసుకోలేకపోయారేమో, ఆర్ వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా వాళ్ళకి కావాల్సిన విధంలో ప్రాబబ్లీ నేను ఇవ్వలేదేమో.
ఓకే.
ఇప్పుడు నా దగ్గర ఒక గోధుమ పిండి ఉందండి, నేను పూరి తయారు చేసి మీకు ఇచ్చా, మీకు చపాతీ కావాలి, గోధుమ పిండితోనే చపాతీ కూడా చేసుకోవచ్చుగా.
Correct.
You are getting my point,
Already puri అయిపోయిందని చపాతీలో వేస్తాం. Correct.
you are getting my point. Now నా క్వశ్చన్ ఏంటంటే, చాలామంది బాధపడేది ఏంటంటే లవ్లో నేను ఫెయిల్ అయ్యా, లవ్లో నేను ఫెయిల్ అయ్యా. నేనేమన్నా అంటే లవ్లో అసలు మీరు ఫెయిల్ ఎక్కడయ్యారు? మీరు అసలు ప్రేమించకపోతే, మీరు ప్రేమ ఇవ్వకపోతే అది వేరే విషయం. ఇంత ప్రేమ ఇచ్చి, ఇంత ఆప్యాయత చూపించి, ఇంత కేరింగ్ చూపించి మనల్ని మనం ఫెయిల్యూర్గా ఎలా కన్సిడర్ చేసుకుంటాం? మరి kasyap ఎందుకు బ్రేకప్ అయింది? ప్రాబబ్లీ ఇక్కడ రెండు మూడు రీజన్స్ అండి. మేబీ అవతల వాళ్ళ ప్రయారిటీస్ వేరు కావచ్చు, number one.
Okay.
Number two, మనం ప్రాబబ్లీ అంతగా మనం మార్కెటింగ్ చేసుకోవాలి. మార్కెటింగ్ అన్న పదం నేను ఇక్కడ తప్పుగా వాడుతున్నాను అనుకోవద్దు. ప్రేమను చూపించే విధానం కూడా తెలవాలండి.
ఇంప్రెసివ్.
అబ్సల్యూట్లీ. మనకు నచ్చినట్లు మనం ప్రేమ చూపిస్తాం తప్ప ప్రతి వాళ్ళు అదే రకంగా రిసీవ్ చేసుకుంటారు అని సైకాలజీలో అయితే కుదరదండి. అది యా, ఒక్కొక్కళ్ళ రిసీవింగ్ విధానం ఒక్కొక్క రకంగా ఉంటుంది.
బా కరెక్ట్ సార్. Nice.
ప్రాబబ్లీ అక్కడ మిస్టేక్ అయిందేమో. So first Point ఏంటి, ఇందాక నేను చెప్పినట్టు ఇక్కడ బ్యాండేడ్ ఉండాలి, అవతల వాళ్ళు వదిలేస్తారా లేదా మన చేతుల్లో లేదు, Yes acceptance ఉండాలి.
Correct. Acceptance.
సెకండ్ పాయింట్ ఏంటంటే, దాని నుంచి బయటపడాలి అంటే ఫస్ట్ మారాల్సిన ఆలోచన ఏంటంటే, నేను ఫెయిల్ అవ్వాలా, నేను నా తరపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ నేను ఇచ్చాను.
Okay.
ఒకవేళ ఇవ్వలేదు ఎలా ఇవ్వాలో అప్పుడు నేర్చుకోవచ్చండి, అది పెద్ద కష్టం కాదు. థర్డ్ పాయింట్ బాగా గమనించాల్సింది ఏంటంటే, సఫర్ అవ్వటానికి depression లోకి పోవటానికి కారణం ఏంటంటే, నాకు వీళ్ళు తప్ప జీవితంలో ఇంకా గతి లేదు. యూజువల్గా లవ్ అనేది ఎప్పుడు ట్రిగర్ అవుతుంది ఎప్పుడు ట్రిగర్ అవుతుందంటే ప్రతి వ్యక్తికి, ప్రతి హ్యూమన్ బ్రెయిన్కి, మైండ్కి కొన్ని ఇమోషనల్ అవసరాలు ఉంటాయి, మానసిక అవసరాలు. ఇప్పుడు వాటర్, ఫుడ్ బాడీకి ఎలాగో మైండ్కు కొన్ని కావాలి. ఏ వ్యక్తి అయితే మనకి మన లైఫ్లో అందరికంటే ఎక్కువ ఆ అవసరాలు సమకూరుస్తారో వాళ్ళతో మనం యూజువల్గా ప్రేమలో పడతాం.
ఓకే.
అందుకే మైండ్ ఏం ఆలోచిస్తుందంటే, అబ్బా ఇప్పుడు ఈ వ్యక్తి లేకపోతే నాకు జీవితం లేదు. బేసిక్గా మైండ్లో మైండ్కి ఏం కా మైండ్కు ఉండే భయం ఏంటంటే, వామ్మో ఇప్పుడు ఈ అవసరాలు ఎవరు తీరుస్తారు. అవసరాలంటే ఏదో జస్ట్ మనీ, ఏదో ఫిజికల్ అవసరాలు కాదండి, ఇవి మానసిక అవసరాలు ఆరు ఉంటాయి.
Okay.
You're getting my point? అవి ప్రతి వ్యక్తి సమకూర్చుకోవాల్సిందే, సమకూర్చుకుంటారు. అయితే లవ్ ఫెయిల్యూర్లో సఫర్ అవటానికి కారణం ఏంటంటే, ఈ వ్యక్తి సమకూర్చినట్టు నాకంతకు ముందు నా పాస్ట్లో ఎవరూ సమకూర్చలా, మళ్ళీ ఇంకెవరూ సమకూర్చలేరేమో
ఫిక్స్ అయిపోతారు.
అబ్సల్యూట్లీ. ఇది బాగా బాగా గుర్తుపెట్టుకోండి. We never ever miss people, we only miss feelings. అంటే అర్థం ఏంటంటే, మనం మనం చాలాసార్లు అంటుంటాం, నేను వాళ్ళని మిస్ అవుతున్నా, వీళ్ళని, మనం పర్సన్స్ని పర్సనాలిటీస్ని మన మైండ్ మిస్ అవ్వదండి. వాళ్ళు మనతో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు సమకూరిన ఇమోషనల్ అవసరాలు ఏదైతే ఉన్నాయో, అది ఏదైనా కావచ్చు, ప్రేమ కావచ్చు, మీరేమంటారా, అవి మిస్ అవుతున్నాం బేసిక్గా. అంటే ఇక్కడ క్యాచ్ ఏంటంటే, దీని నుంచి బయటపడాలి అంటే రెండు కావాలి. ఆ అవసరాలు ప్రపంచంలో ఒక్క వ్యక్తే కాదు, చాలామంది సమకూర్చొచ్చు. ఇది మైండ్, ఇందాక యాక్సెప్టెన్స్ అన్నానే, ఇది ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి.
ఓకే.
ఇది ఓన్లీ ఒక wife and husband, boy friend girl friend మధ్య లవ్ ఫెయిల్యూర్ గురించి నేను మాట్లాడట్లేదండి ఇక్కడ ఈ పాయింట్లో.
ఓకే.
పేరెంట్స్ని మిస్ అయిన వాళ్ళు ఉంటారు, ఫ్రెండ్స్ని మిస్ అయిన వాళ్ళు ఉంటారు, పిల్లల్ని కోల్పోయిన పేరెంట్స్ ఉంటారు.
ఫ్రెండ్స్, yeah.
బేసిక్గా అక్కడ ఏం జరుగుతోంది, ఎందుకు సఫర్ అవుతున్నాం, depression లోకి ఎందుకు పోతున్నాం అంటే వీళ్ళతోనే జీవితం. అది అబద్ధం. ఎస్, వాళ్ళు మీ జీవితంలో పెద్ద రోల్ ప్లే చేసి ఉండొచ్చు, నేను కాదన్ను. మిగతా వాళ్ళకంటే వాళ్ళు మీ నీడ్స్ని చాలా అద్భుతంగా సమకూర్చుండొచ్చు ఇమోషనల్గా, నేను కాదన్ను. అన్నంత మాత్రాన వాళ్ళు తప్ప ఇంకెవరూ చెయ్యలేరు, ఇది అబద్ధం.
Okay.
ఇది ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తామో లవ్ ఫెయిల్యూర్, బ్రేకప్ అనే బాధలోంచి ఫస్ట్ కోలుకోగలుగుతాం. You're getting my point?
Correct.
కోలుకున్న తర్వాత టోటల్గా బయటపడాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే అది ఎంత పెద్ద depression అయినా, ఎంత పెద్ద బ్రేకప్ అయినా, ఎంత పెద్ద లవ్ ఫెయిల్యూర్ అయినా, ఎంత హార్ట్ బ్రేకింగ్ సిచ్యువేషన్ అయినా సరే, లవ్ ఫెయిల్యూర్ depression నుంచి బయటపడాలి అంటే మనకు ఉపయోగపడే అత్యద్భుతమైన ఆయుధం, మన మైండ్ని గుంజే ఒక మ్యాగ్నెట్, దాని పేరే గోల్. గోల్ అంటే లైఫ్లో ఒక హయ్యర్ పర్పస్, ఒక హయ్యర్ గోల్ ఎవరికైతే ఉంటుందో వాడి మైండ్ కూర్చొని నా జీవితంలో వీళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు వెళ్ళిపోయారు అని కూర్చొని ఏడవదండి.
Okay.
మీరు ఏడ్చినంత కాలం ఎవరో నన్ను వదిలేసి వెళ్ళిపోయారని ఏడుస్తున్నారే, మరి మీరు ఏడుస్తున్నంత కాలం మిమ్మల్ని మీరు వదిలేసుకోవట్లేదా?
Absolutely sir.
My dear friends, ఎవరికైతే హయ్యర్ గోల్ ఉంటుందో, హయ్యర్ గోల్ అంటే అర్థం ఏంటంటే వాళ్ళు లేకపోతే నా జీవితం లేదని నేను ఏడుస్తున్నా, వాళ్ళు లేకపోతే మన జీవితం లేదని మనం ఏడుస్తున్నాం. మరి మనం ఉంటే ఎంతమంది జీవితాల్లో ఆనందం ఉంటుంది, మనం నిలబడకపోతే ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతాయి అనే ఒక హయ్యర్ గోల్ ఉంటే బ్రేకప్ పెయిన్ ఎక్కడుందండి? అసలు మైండ్ అటువైపు ఎందుకు పోతుంది? My dear friends, goal అంత పవర్ఫుల్. గోల్ని సైకాలజీలో గోల్కి ఇచ్చే డెఫినేషన్ ఏంటంటే goal is an interest booster అంటారు. అంటే మనిషిలో ఒక ఇంట్రెస్ట్ని, ఎంథూజియాజంని, ఒక ఉత్సాహాన్ని వంద రెట్లు వెయ్యి రెట్లు ఛార్జింగ్ పెట్టినట్లు బూస్ట్ చేసే ఆయుధం గోల్ అండి. మనమన్నీ చిన్న చిన్న గోల్స్ పెట్టుకున్నాం లైఫ్లో. చిన్న చిన్న గోల్స్ పెట్టుకోవటం వల్ల ఇటువంటి ఇన్సిడెంట్స్ అన్నీ చాలా పెద్దగా కనపడుతున్నాయి. ఎప్పుడైతే పెద్ద గోల్ పెట్టుకుంటామో, నేను ఒక్క ఎగ్జాంపుల్ ఇచ్చి క్లోజ్ చేస్తాను, మీరు క్రికెట్ ఎగ్జాంపుల్గా తీసుకోండి. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం యాభై ఓవర్లలో మూడు వందలు కొట్టారు. సెకండ్ బ్యాటింగ్ చేసే వాళ్ళు మూడు వందలు టార్గెట్ పెట్టుకొని ఆడితే ఒక రకంగా ఆడతారు. టార్గెట్ మూడు వందల యాభై అయితే ఇంకొంచెం ఫాస్ట్గా ఆడతారు. టార్గెట్ రెండు వందలు అయితే, టార్గెట్ నూట యాభై అయితే చిన్నగా ఆడుకుందాం, కంగారేం లేదు.
కూల్,
You're getting my point?
Yeah
మన మైండ్ ఆ టార్గెట్ చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎంత పెద్ద గోల్ పెట్టుకుంటే, నిజం చెప్పాలంటే గోల్ మనం పెట్టుకున్న గోల్ మనకి భయం కలిగించాలండి. అమ్మా చేయగలమంటావా, అది కరెక్ట్ గోల్ అండి. ఏ సింపుల్, ఏ అది గోల్ కాదు.
correct.
ఎప్పుడైతే హయ్యర్ గోల్ ఉంటుందో love failure, బ్రేకప్, depression వీటన్నిటి నుంచి బయటపడచ్చు. గోల్ ఎలా సెట్ చేసుకోవాలి, ఏంటి ఆ గోల్లో ఉన్న ప్రాధాన్యత ఏంటి, అదంతా మనం వేరే చోట మాట్లాడుకుందాం.
Yeah sir.
But my dear friends, అది లవ్ ఫెయిల్యూర్ అయినా, రిలేషన్షిప్లో బ్రేకప్ అయినా, depression ఇటువంటివి జరిగినప్పుడు మైండ్ అన్షేకబుల్గా నిలబడాలి. ఎవరి మైండ్ అయితే అన్షేకబుల్గా నిలబడుతుందో వాళ్ళ లైఫ్లో అన్స్టాపబుల్గా ఎదగగలుగుతారు. అది ఎలా అని నేర్పించే ప్రోగ్రామే December twenty third and twenty fourth be unshakable.
Unshakable.
మీరు ఒక హౌస్ వైఫ్ అయినా, కంపెనీలో ఎగ్జిక్యూటివ్ అయినా, బిజినెస్ ఓనర్ అయినా, ఒక టీనేజర్ అయినా, ఒక స్టూడెంట్ అయినా, మీరు ఎవరైనా సరే లైఫ్లో మల్టీ డైమెన్షన్లో ఎదగాలి, అన్స్టాపబుల్గా ఎదగాలి అంటే అన్షేకబుల్గా మైండ్ తయారవ్వాల్సిందే. అది ఎలా అని ఏదో మోటివేట్ చేసి పాజిటివ్ థింకింగ్ కాదండి, proper proven clinically tested techniques నేర్పించే ప్రోగ్రామ్, ఇయర్లీ ఒక్కసారి మాత్రమే జరిగే program Be Unshakable, December twenty third and twenty fourth. But my dear friends, remember, మనం లవ్ ఫెయిల్యూర్ కాదు.
Wow
మనం ఇయ్యాల్సింది మనం ఇచ్చినప్పుడు మనం ఎప్పటికీ ఫెయిల్యూర్ కాదు. ఒక వ్యక్తి మనల్ని వదిలేసి వెళ్ళిపోయినంత మాత్రాన we are not useless, we are not waste.
wow.
Sir, this room is filled with energy.
<laughs> Thank you.
తప్పకుండా అటెండ్ అవ్వండి. Be unshakable. Love ఫెయిల్యూరే కాదు, లైఫ్ లో కూడా కోల్పోయింది ఏమీ లేదు. ఇంకా ఏజ్ పోదు ఎప్పటికీ, ఏ ఏజ్ లో అయినా నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కి కాంటాక్ట్ చేయండి అండ్ రిజిస్టర్ అవ్వండి. Be unshakable.